అని బాధపడుతోంది తల్లి శైలజ. నా బిడ్డను నాకు ఎలాగైనా ఇప్పించండి అని చెప్పేసి కోరుకుంటోంది. అసలు తనకు వచ్చినటువంటి కష్టం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం.
మాకు మ్యారేజ్ అయ్యి 5 years అవుతుంది.
ఓకే.
నాకు పాప ఉంది.
ఓకే.
అంటే మాకు ఫైనాన్షియల్లీ ప్రాబ్లం ఉండి సరోగసి ద్వారా బేబీని ఇవ్వాలని ఒక ఫ్యామిలీ మాకు అప్రోచ్ అయ్యారు.
మీకు ఒక పాప ఉంది, మీరు సరోగసికి రెడీ అయ్యారా? సరోగసి అంటే ఏంటో తెలుసమ్మా?
అయినా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అప్పులు ఏమన్నా ఉన్నాయా?
సో అప్లై కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఉన్న హౌస్ కూడా రెంట్లో ఉంటున్నా మేడం. సో ఒకరు మమ్మల్ని అప్రోచ్ అయ్యి కొంచెం మీకు మనీ ఇస్తాము, మాకు హెల్ప్ చేయండి అంటే దానికి ఇద్దరము ఓకే అనుకున్నాం మేడం.
6 lakhs up ఫ్రంటా లేదంటే ముందే ఇచ్చేసారా?
ఇచ్చారు సార్. 4-5 lakhs ఇచ్చారు సార్. డెలివరీ అయిన తర్వాత బాబుని ఇచ్చిన తర్వాత మీకు ఇంకా మనీ ఇస్తానని చెప్పి అన్నారు. సో తిను కూడా ఓకే అని మాకు మనీ కొంచెం మా ఫైనాన్స్ అంతా క్లియర్ అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత ఇప్పుడు తిను ఏమంటుందంటే లేదు నాకు బాబు కావాలి, నేను ఇవ్వలేను.
అగ్రిమెంట్ మీద సైన్ చేశారా?
సార్ చేసాం.
మెడికల్ లీగల్ అగ్రిమెంట్ ఒకటి ఉంటుంది, సైన్ చేశారు, ఇద్దరు సైన్ చేశారు, వాళ్ళు మీరు ఇద్దరు?
సార్ చేసాం సార్.
ఈ అమ్మాయి నా బిడ్డను నేను ఉంచుకుంటానని డెలివరీ తర్వాత మొదలు పెట్టిందా, డెలివరీకి ముందే స్టార్ట్ అయిందా?
లేదు సార్, డెలివరీ అయిన తర్వాత బాబుని చూసిన తర్వాత తను ఇంకా
ఈ అమ్మాయి జీవితం ఎందుకు నాశనం చేసావు? ఒక తల్లి కన్నాక అది వాళ్ళు వేరే ఉంటారు, డబ్బు కోసం చేసే వ్యక్తులు, ఇంట్రెస్ట్తో చేసే వ్యక్తులు. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి నువ్వు అప్పు కోసం బలవంతంగా చేయించిన వ్యవహారం. ఒకవేళ రేపటి రోజున రివర్స్ అయితే మీరు రాసిన అగ్రిమెంట్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఆస్తులు అమ్మించినా కూడా కుదరదు అక్కడ. ఇక్కడ హ్యుమానిటీ ఏముంది, మాతృత్వం ఏముంది, అసలు ఓ మోరల్ వాల్యూస్ ఏమున్నాయి, ఏమీ కనిపించట్లే మీ దగ్గర. వీళ్ళు ఒక్కళ్ళేనా ఇప్పుడు మొత్తం దీనికి ఒక టీం ఉంటుంది, మొత్తం అందరు లోపలికి వెళ్ళాలి. ఇది చాలా సీరియస్ ఇష్యూ సార్.
అంటే అతను ఏమన్నాడంటే కొంచెం డబ్బు ఇస్తే ఎవరైనా ఒప్పుకుంటారు అని చెప్పి జస్ట్ అంటే ఆ టైంలో వీళ్ళు వచ్చారు. వాళ్ళకి డబ్బు అవసరం, మాకు బేబీ అవసరం అని చెప్పి మేము కొంచెం ముందరికి వెళ్ళాం.
అసలు వీళ్ళని నమ్మారా మీరు? మాకే అరగంటలో అర్థమైపోతుంది వీళ్ళ డ్రామాలు. అవసరానికి డబ్బు కోసం వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. రేపటి రోజున పాప పుట్టే పాప బాబో ఇవ్వకపోతే ఏంటి అని మీరు ఏమైనా ఆలోచించుకున్నారా? 9 months ఈ అమ్మాయిని మీరే పోషించారంట, నిజమేనా? ఎంత ఖర్చు అయి ఉంటుంది సుమారుగా 9 మంత్స్ ముందు?
పోషించామండి. మొత్తం అయితే 10 lakhs వరకు మాట్లాడుకున్నామండి.
ఓవరాల్ గా 10 lakhs మాట్లాడుకున్నారు.
10 lakhs మొత్తం. పాలు తల్లిపాలు ఉండాలని చెప్పేసి ఒక 1 month మా దగ్గరే ఉండి మేమే చూసుకుంటాము, మా దగ్గరనే ఉండండి ఇస్తాము అని చెప్పినాం మేడం. సరే అని వాళ్ళు అన్నిట్లకు ఒప్పుకొని అగ్రిమెంట్ మీద సైన్ చేశారు.
అంటే ఈ 5 months నుంచి మీ ఇంట్లో ఉందా, వెళ్ళిపోయారా బాబుని తీసుకొని?
ఆహా, లేదు మేడం, మా ఇంట్లోనే ఉన్నారు.
ఉంది కానీ బాబుని మీకు ఇచ్చి వాళ్ళు వెళ్ళట్లా.
వెళ్ళట్లేదు, ఇవ్వమంటే ఏడుస్తుంది ఇంకా.
ఒక్కసారి తల్లి ఫీడింగ్ మొదలుపెట్టింది అంటే ఇంకా బాండ్ ఎస్టాబ్లిష్ అయిపోద్ది. అది మీకు అంటే ఆబ్వియస్లీ పాలిచ్చే తల్లి దగ్గర నుంచి బిడ్డను ఎలా లాగేసుకుంటామండి మీరు అనొచ్చు, కానీ బాండింగ్ అనేది ఏర్పడుతుంది.
ఏ రకంగా కావాలి? ఎందుకు అడుగుతున్నా నువ్వు?
దండం పెట్టుకుని కాలు పట్టుకున్నా, నా బిడ్డ నాకు ఈసారి మా బాబు మాకు కావాలి మేడం, మా బాబుని మీరే మాకు ఇప్పించండి ప్లీజ్.
మా బాబు మాకు కావాలి మేడం, ప్లీజ్ మేడం.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి. కూర్చోండి సార్. మేడం, శైలజ గారు తనకు న్యాయం కావాలని చెప్పేసి ఇక్కడి వరకు వచ్చారు. సో అసలు తనకి ఎలాంటి ప్రాబ్లం వచ్చిందో కనుక్కొని తనకి ఏం న్యాయం కావాలో తెలుసుకుందాం.
ఓకే.
శైలజ గారు రండి.
నమస్తే.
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 నమస్తే
నమస్తే.
నమస్తే, కూర్చోండి.
నమస్తే.
ఎవరండి పక్కన? శైలజ గారు మీ హస్బెండ్.
మా హస్బెండ్.
మీ పేరండి?
దినేష్ మేడం.
నమస్తే. ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము వైజాగ్ నుంచి.
వైజాగ్ నుంచి వస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారండి మీరు?
Private job.
Private job. మీరు జాబ్ చేస్తూ ఉంటారు?
Madam.
Okay, done. ఏంటండి ఇక్కడి వరకు రావాల్సినటువంటి సమస్య ఏంటి?
మాకు మ్యారేజ్ అయ్యి 5 years అవుతుంది.
ఓకే ఓకే.
నాకు పాప ఉంది. అంటే మాకు ఫైనాన్షియల్లీ ప్రాబ్లం ఉండి సరోగసి ద్వారా బేబీని ఇవ్వాలని ఒక ఫ్యామిలీ మాకు అప్రోచ్ అయ్యారు.
మీకు ఒక పాప ఉంది. మీరు సరోగసీకి రెడీ అయ్యారా? ఆహా. సరోగసీ అంటే ఏంటో తెలుసమ్మా?
తెలుసు.
డాక్టర్స్ దగ్గరికి వెళ్తే మీ కడుపులో ప్రెగ్నెన్సీ వచ్చేలాగా చేస్తారు, అవునా?
అవును.
మీరు ఒక పాపను కని వాళ్ళకి ఇద్దాము అనే దానికి అమౌంట్ మాట్లాడుకున్నారా?
అవును.
మీకు పాప ఉంది ఆల్రెడీ, దాని నెక్స్ట్ ఇది మళ్ళీ. అచ్చా అచ్చా, ఓకే.
మీ పాపకి ఎంతమ్మా వయసు?
2 years sir.
2 years కదమ్మా. సరగసి ఎందుకు అంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికా, లేదంటే ఆర్థికంగా మీరు ఫైనాన్షియల్ ఇష్యూస్ గురించా?
మాకు ఫైనాన్షియల్ ఇష్యూస్ గురించి.
కాదే, ఎలాగో మీ ఇద్దరు కూడా జాబ్ చేస్తున్నారు కదా,
అయినా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అప్పులు ఏమన్నా ఉన్నాయా?
సో అప్లై కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఉన్న హౌస్ కూడా రెంట్లో ఉంటున్నా మేడం. సో ఒకరు మమ్మల్ని అప్రోచ్ అయ్యి కొంచెం మీకు మనీ ఇస్తాము, మాకు హెల్ప్ చేయండి అంటే దానికి ఇద్దరము ఓకే అనుకున్నాం మేడం.
ఓకే, మీకు తెలిసిన ఫ్యామిలీ వాళ్ళు?
తెలియని వేరే వాళ్ళ ద్వారా
ఓకే, అప్రోచ్ అయ్యారు. అయితే
మేడం ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు నా వైఫ్ బాబు కావాలని చెప్పి తను అంటుంది మేడం. 9 నెలలు కడుపుతున్నారు కదా మేడం బాబు, డెలివరీ అయిన తర్వాత బాబుని ఇవ్వనని చెప్పి తను బాధపడుతుంది మేడం.
అవును,
ఆహా, సరోగసీలో మీరు ఆల్రెడీ కాంట్రాక్ట్ పెట్టుకున్నారు.
అవును మేడం.
ఎంతకు మాట్లాడుకున్నారు బాబు?
6 lakhs madam.
6 lakhs. అబ్బా,
6 lakhs. Okay, 6 lakhs ఉన్నాయి, 12 ఉంది, 18 ఉంది. కానీ మీడియేటరా, బ్రోకరా, గైనకాలజిస్ట్ ఎవరున్నారు, లేడీ డాక్టర్ ఎవరున్నారు? ఎవరు లేరా?
ఎవరు లేరు మేడం.
బ్రోకర్ గడా మధ్యలో వచ్చింది.
అవును,
మరి 9 months ఈవిడ మీ ఇంట్లోనే ఉందా, లేదంటే వేరే పక్కన ఏదైనా రూమ్లో పెట్టారా?
సపరేట్గా వాళ్ళు చూసుకుంటున్నారు.
6 lakhs up ఫ్రంటా లేదంటే అడ్వాన్స్ ముందే ఇచ్చేసారా?
ఇచ్చారు సార్, 4-5 lakhs ఇచ్చారు సార్. డెలివరీ అయిన తర్వాత బాబుని ఇచ్చిన తర్వాత మీకు ఇంకా మనీ ఇస్తానని చెప్పి అన్నారు. సో తిను కూడా ఓకే అని మాకు మనీ కొంచెం మా ఫైనాన్స్ అంతా క్లియర్ అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత ఇప్పుడు తిను ఏమంటుందంటే లేదు నాకు బాబు కావాలి, నేను ఇవ్వలేను, వాళ్ళ డబ్బులు ఎలాగోలా మనం అప్ చేసానో ఇచ్చేద్దాము, నేను
ఉన్న అప్పులు తీర్చలేకే కదా ఈ తలనొప్పి అంతా చేసుకున్నారు.
కానీ దీనికి బాబు కావాలని చెప్పి ఇప్పుడు
అది అలా ఎలా కుదురుతుంది?
కాదు నన్ను ఇప్పుడు మొత్తం అంటే ఈ హాస్పిటల్ విజిట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టుకున్నారా, మీరు పెట్టుకున్నారా?
వాళ్ళే పెట్టుకున్నారు.
త్రూ the 9 months వాళ్ళే పెట్టుకున్నారు.
వాళ్ళు
మీ వరకు మాత్రం 6 lakhs ఇచ్చేశారు.
అవును
అగ్రిమెంట్ మీద సైన్ చేశారా?
సార్. సార్ చేసాం.
మెడికల్ లీగల్ అగ్రిమెంట్ ఒకటి ఉంటుంది, సైన్ చేశారు, ఇద్దరు సైన్ చేశారు వాళ్ళు, మీరు ఇద్దరు.
సార్ చేసాం సార్.
ఈ అమ్మాయి నా బిడ్డను నేను ఉంచుకుంటానని డెలివరీ తర్వాత మొదలు పెట్టిందా, డెలివరీకి ముందే స్టార్ట్ అయిందా?
లేదు సార్, డెలివరీ అయిన తర్వాత బాబుని చూసిన తర్వాత తను ఇంకా ఏడుసు.
మరి మీరేంటి, మీరు సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్ట్ అంటే మరి వైఫ్ బాబు కావాలంటున్నారు
వైఫ్ అంటే మీరు దానికి ముందు మరి అమౌంట్ మాట్లాడుకున్నారు, అగ్రిమెంట్ చేశారు, మొత్తం 9 months మొత్తం చూసుకున్నారు.
కరెక్ట్గా మేడం. బాబుని కూడా చూసి మేము ఇవ్వలేకపోతున్నాం మేడం, మాకు కూడా కావాలంటే.
ఆహా! నువ్వు కూడా పిల్లోడు ఉంచేసుకుందాం అనుకుంటున్నావా?
అవును మేడం.
కాదమ్మా, మీకున్నది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటున్నావు.
అవును.
ఈ సరోగసి పద్ధతి ఒకటి ఉందని ఎవరు చెప్పారు మీకు?
అంటే ఒక తెలిసిన వాళ్ళు చెప్పారు మేడం.
తెలిసిన వాళ్ళు చెప్పినప్పుడు మీకు హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఇవన్నీ చేస్తుంటారు కదా.
అవును.
సరోగసి పద్ధతి వల్ల ఆవిడ ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలి, ప్రాసెస్ మీకు నచ్చింది ఓకే. ఇంకొక పద్ధతి కూడా ఉంటుంది కదా, స్పామ్ డోనర్స్ అని, అలా చేసుకుని నువ్వు చేసేసుకుంటే అయిపోయేదిగా, డబ్బులు అప్పులు తీరిపోయేవి. ఈ అమ్మాయి జీవితం ఎందుకు నాశనం చేసావు? ఒక తల్లి కన్నాక అది వాళ్ళు వేరే ఉంటారు, డబ్బు కోసం చేసే వ్యక్తులు, ఇంట్రెస్ట్తో చేసే వ్యక్తులు. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి నువ్వు అప్పు కోసం బలవంతంగా చేయించిన వ్యవహారం. ఒకవేళ రేపటి రోజున రివర్స్ అయితే మీరు రాసిన అగ్రిమెంట్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, మీరు ఆస్తులు అమ్మించినా కూడా కుదరదు అక్కడ. నువ్వెందుకు ఆ పద్ధతి ఎందుకు ఎత్తుక్కోవాలి? అసలు నువ్వే అమ్ముడుపోతే అయిపోయేదిగా.
అంటే వాళ్ళ స్పరం అతను స్పరం
ఇది వచ్చింది కాబట్టి మీకు నెక్స్ట్ ఎగ్ కానీ స్పామ్ కానీ వాళ్ళదే.
వాళ్ళదే మేడం.
ఇది చాలా సీరియస్ ఇష్యూ సార్ ఇది యాక్చువల్లీ.
కాదండి, ఇప్పుడు ఆ డాక్యుమెంట్ మీరు చూశారు కదా, డాక్యుమెంట్ మీద మ్యాండేటరీగా అది కరెక్ట్ డాక్యుమెంటా దొంగ డాక్యుమెంట్ అనేది మనం చూడాలి. మీరు సంతకం పెట్టే దాని మీద ఖచ్చితంగా గైనకాలజిస్ట్, ఆబ్స్టిట్యూషన్ సంతకం ఉంటుంది అందులో, అది మ్యాండేటరీ. ఎందుకంటే ఈ సరగసి అనేటటువంటి దాని మీద పెద్ద పెద్ద స్కాములు అయిపోవటం వల్ల ఏమైందంటే దీన్ని చాలా, అంటే మీరు వెళ్ళినటువంటి పద్ధతి బహుశా బ్యాక్ డోర్ నుంచి వెళ్ళారు అంతే కదా, ఇక్కడ ఎవరు డాక్టర్ గేటర్ ఎవరు ఇన్వాల్వ్ లేదు.
అవును
ఇవ్వలేదు సార్.
సో 6 లక్షలు ఖర్చు అయిపోయింది, మీ చేతిలో అయితే 6 లక్షలు లేదు.
లేవు సార్.
ఇప్పుడు ఈ క్షణాన్ని ఈ స్టేజ్ మీద బిడ్డను మీకు ఇస్తాం, ఊరికనే చెప్తున్నాం, బిడ్డను మీకు ఇస్తాం 6 లక్షలు ఇవ్వండి అంటే ఇచ్చేయగలరా రేపటికల్లా?
ఇవ్వలేము సార్, కొంచెం టైం
ఇవ్వలేరు.
సార్. 6 లక్షలు 9 months treatment, వాళ్ళకి పోషించిన తిండి, మోరల్ వాల్యూస్, అగ్రిమెంటు, లీగాలిటీ ఇవన్నీ ఉంటాయి కదా. ఇదే పోనీ అవునా నిజంగా ఎఫెక్షన్ ఉన్న వ్యక్తులు అంటే ఆల్రెడీ ఓ పాప ఉంది, వాళ్ళ అవసరం కోసం మీ అవసరం కోసం మీరు ఒక కుటుంబాన్ని చీట్ చేసినట్టే.
నీ పేరేంటన్నా? శైలజ.
శైలజ.
కాదు, నీకు ముందు నుంచి పాప పుట్టినప్పుడు కూడా బాబు కావాలి అనే కోరిక ఉందా? ముందు నుంచి ఉందా?
అలా ఏం లేదు.
నువ్వు చాలా సెన్సిటివ్గా ఉన్నావు. అసలు సరగసి అనేటటువంటి అతి పెద్ద ప్రక్రియకి అసలు నువ్వు మెంటల్గా ఎలా ప్రిపేర్ నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నీలా సెన్సిటివ్గా ఉండేటటువంటి ఆడపిల్లలకి అంటే మామూలుగా తల్లికి ఎలాగ గర్భం వచ్చినప్పుడు బాండింగ్ బిడ్డతో ఏర్పడుతుంది, కానీ నీలాంటి సెన్సిటివ్గా ఉన్నటువంటి ఆడపిల్ల అసలు విపరీతంగా ఉంటుంది బాండ్. అందుగురించి ఈ సరగసి అన్నిటిలో కూడా ఎవరైతే ఆ గర్భం అద్దె గర్భం ఇస్తారో వాళ్ళని కూడా మేము అసెస్ చేస్తాం.
సైకలాజికల్గా అసెస్ చేస్తాం. వీళ్ళు నిజంగా అన్న మాట ప్రకారం పెట్టిన సంతకం ప్రకారం బిడ్డను వదులుకునేటటువంటి కెపాసిటీ వీళ్ళకు ఉందా, లేదంటే డబ్బులు ఇచ్చి వీళ్ళు నెత్తి మీద టోపీ వేసుకుంటారనే భయంతో మిమ్మల్ని అసెస్ చేస్తాం. నువ్వు అసలు నోట్లోంచి మాటే రావట్లేదు, నువ్వు విపరీతమైన భయపడుతున్నావు, సెన్సిటివ్, ప్లస్ మగబిడ్డ కావాలి అని కోరిక, నువ్వు ఎలాగమ్మా సంతకం పెట్టేశావు?
అంటే ఇద్దరు అనుకునే పెట్టుకున్నాం.
నువ్వు అనుకుంటావు, నువ్వు ఇవ్వాల్సింది అద్దె గర్భం.
అదేనయ్యా, మీరు డబ్బుల కోసం ఇద్దరు అనుకుని పెట్టారు. మీకు ముందే తెలుసా? మగపిల్లోడు పుడతాడని మీకు ముందే తెలుసా? చెప్పారా మీకు? 3-4 మంత్స్కే చెప్పారా? చెప్పలేదు. పుట్టిన తర్వాత ఆడపిల్ల అయితే ఇచ్చేసేవాళ్ళ మీరు? మగపిల్లోడు కాబట్టి ఇవ్వని అంటున్నారు. ఇచ్చేసేవాడు ఆడపిల్ల అయితే?
అంతే, మీరు చెప్పింది
మంచి పాయింట్ మేడం.
అంతే. ఇప్పుడు మగపిల్లోడు కాబట్టి వీళ్ళు ఏదో డ్రామాలు ఆడుతున్నారు. ఇక్కడ హ్యూమానిటీ ఏముంది, మాతృత్వం ఏముంది, అసలు ఓ మోరల్ వాల్యూస్ ఏమున్నాయి, ఏమీ కనిపించట్లా మీ దగ్గర.
ఇక్కడ ఏ రకంగా న్యాయం జరుగుద్దని వచ్చారండి? మీరు చేసిందంతా కూడా తప్పు మీ వైపే కనిపిస్తోంది కదా. ఇప్పుడు వాళ్ళు కూడా పిల్లల గురించి ఇబ్బంది పడే కదా మీ వరకు వచ్చారు. ఇప్పుడు మరి వాళ్ళని ఎలా హర్ట్ చేస్తారు?
వీళ్ళు ఒక్కళ్ళేనా? ఇప్పుడు మొత్తం దీనికి టీం ఉంటుంది, మొత్తం అందరు లోపలికి వెళ్ళాలి.
బేబీ ఏజ్ ఎంత అమ్మా? బేబీ ఏజ్ ఎంత ఇప్పుడు? ఎన్ని మంత్స్ అయింది డెలివరీ అయ్యి?
6 మంత్స్ అయింది.
6 మంత్స్.
6 మంత్స్ నుంచి మీరు బాబుని వాళ్ళకి ఇవ్వలేదు. రూల్ ప్రకారం డెలివరీ అయిన తర్వాత అసలు మీకు చూపించరు, ఇమీడియట్ గా బాబుని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ 3 days ఆ 5 days 1 month ఏదో మిల్క్ కోసం ఇది చేస్తారే తప్ప, మీరు అయినా ఇప్పుడు 6 మంత్స్ నుంచి అవతల వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళేం లీగల్ యాక్షన్ తీసుకోలేదా మీ మీద? ఇంకా ఇంకా బతులు ఆడుతున్నారా మిమ్మల్ని?
కదమ్మా, బిడ్డ నువ్వు ఇవ్వకపోతే ఎలా? పాలిచ్చే బిడ్డే అర్థం అవుతుంది, కానీ అగ్రిమెంట్ ప్రకారం బిడ్డను అక్కడ ఇవ్వకపోతే ఎలా? నీ మనసులో ఏంటుందో చెప్పు.
బాబుని తీసుకొచ్చావా? ఆ పేరెంట్స్ వస్తే పిలుస్తాం, వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇచ్చేస్తావా బాబుని?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.